Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మేము ముందుకి మంచి ఓనర్ కన్స్ట్రక్షన్ కలిగినటువంటి హౌస్తో వచ్చాము. అపార్ట్మెంట్ ప్రైస్ కంటే తక్కువగా వచ్చేటువంటి బిల్డింగ్ అండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీలోనికి వెళ్తే లొకేషన్ మొత్తం ఈ విధంగా బిల్డర్స్ వారి చేత డెవలప్ చేసినటువంటి లొకేషన్లో ఇంటి ముందు CC-రోడ్డు, ఈ విధమైన మంచినీటి కన్స్ట్రక్షన్ కలిగి మార్బుల్ ఫ్లోరింగు విత్ కబోర్డ్ స్ట్రక్చర్తో ఫుల్ ఫినిష్డ్గా ఉన్నటువంటి బిల్డింగు. అదేవిధంగా ఈ లొకేషన్ పొన్నూరు రోడ్డు, ఆనందపేట పరిసర ప్రాంతాల్లో హౌస్ కోసం చూసేవారికి బాగా ఉపయోగపడేటువంటి హౌసు. ఈ విధంగా main door teak wood door ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అండి. ఫుల్లీ ఫినిషింగ్కు రెడీ టు ఆక్యుపైకి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి హౌసు. అదేవిధంగా ఓనర్ మంచినీటి కన్స్ట్రక్షన్తో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్కి చేసుకున్నటువంటి హౌస్ అండి. ఈ విధమైన marble flooring, cupboard structure, ceiling, ఈ విధమైన అపిరెంట్ ఫినిషింగ్తో ఉన్నటువంటి హౌసు. ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరుగుతున్న అపార్ట్మెంట్లు 2 BHK దాదాపుగా 55 లక్షలు చెప్తున్నారు. 40 గజాలు అన్డివైడెడ్ షేర్ మాత్రమే ఇస్తారు. ఇది 101 గజంలో ఓనర్ సొంతంగా కట్టుకున్నటువంటి 2 BHK house అండి. అపార్ట్మెంట్ ప్రైస్ కంటే తక్కువగా వచ్చేటువంటి ఈ బిల్డింగు ఓనర్ 55 లక్షలు చెప్తున్నప్పటికీ 53 లక్షలకైతే మనకు వస్తుంది. Direct party sale. Children's bedroom space ఈ విధంగా ఉంటుంది. మంచి అపీరెంట్గా వాల్ పెయింట్స్ కానీ కబోర్డ్స్ కానీ ఈ విధంగా ఫినిషింగ్ వర్క్తో ఉన్నటువంటి హౌసు. ఇది మనకి పొన్నూరు రోడ్డు ఉన్నటువంటి ఎల్ఆర్ కాలనీలో అయితే వస్తుందండి. ఈ లొకేషన్లో బిల్డర్స్ వారు మంచి హౌస్లు కన్స్ట్రక్షన్ చేసి మంచి మార్కెట్ నడిచినటువంటి లొకేషన్ ఇది. ఈ మాస్టర్ బెడ్రూమ్ స్పేసు, మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఈ విధమైన అపీరెంట్ పెయింట్స్తో కబోర్డ్స్తో ఈ బెడ్రూమ్కి విత్ అటాచ్ బాత్రూమ్ కూడా కలిగి ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసి కామన్ టాయిలెట్ అయితే ఇచ్చున్నారు.
దక్షిణ ఫేసింగ్ అండి, తూర్పు వాకిలతో ఉన్నటువంటి ఈ హౌసు ఓనర్ అల్టిమేట్గా సొంతంగా వారి అభిరుచికి తగ్గట్టుగా కట్టుకున్నటువంటి కన్స్ట్రక్షను. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకులు లోన్ ప్రొవైడ్ చేసేటువంటి ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్ పక్కా రిజిస్ట్రేషన్ అయినటువంటి విత్ ప్లాన్ కలిగినటువంటి హౌసు. ఏరియా పరంగా కూడా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ అండి. Because Ponnuru road, Ponnuru base చేసుకొని ట్రావెల్ చేసే ఎంప్లాయీస్కి కానీ, అదేవిధంగా తెనాలి మొదలగు పరిసర ప్రాంతాలకి ట్రావెల్ చేసే ఎంప్లాయీస్ అందరికీ కూడా there is an option కలిగినటువంటి లొకేషను పొన్నూరు రోడ్డు. ఈ లొకేషన్లో ఐపీడి కాలనీకి వెళ్ళేటువంటి రోడ్లో ఎల్ఆర్ కాలనీ వస్తుంది. ఇది ఎల్ఆర్ కాలనీ 6వ లైన్ లాస్ట్లో సెకండ్ క్రాస్లో ఉన్నటువంటి ఈ హౌసు. ఈ విధంగా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కలిగినటువంటి ఓనర్ కట్టుకున్న బిల్డింగు కేవలం మనకి 53 లక్షలు. అందులో కూడా స్లైలీ బార్గెన్ అయితే ఉంటుందండి. ఈ విధంగా చూసినట్లుగా హాలు, 2 బెడ్రూమ్స్ చూసాం. తర్వాత ఉన్నటువంటి కిచెన్ స్పేసు, కిచెన్లో కూడా ఈ విధంగా fully cupboards, marble, granite flooring, modular కిచెన్తో ఉన్నటువంటి కిచెను. మెయిన్ రోడ్డుకి కూడా దాదాపుగా పొన్నూరు రోడ్డుకి అర కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. పరిసర ప్రాంతాల్లో స్కూల్స్ కోసం కూడా మంచి స్కూల్స్, సిమ్స్ స్కూల్ కానీ, కొండవీటి స్కూల్ కానీ మొదలగు స్కూల్స్ అత్యంత దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా బస్ స్టాండింగ్ కానీ, ఓల్డ్ క్లబ్లో రోడ్డు ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ మొదలగు లొకేషన్స్కి ఫ్లెక్సిబుల్గా ట్రావెల్ చేసేందుకు ఉపయోగపడేందుకు రవాణా సౌకర్యంతో ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇది వచ్చేసి పూజా స్పేసు.
వెనక వాష్ ఏరియా, దాని తర్వాత వచ్చేటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఉన్నటువంటి కామన్ టాయిలెట్. మనం చూసినట్లుగా ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. బిల్డర్స్ వారు ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ చేసి ఇదే 101 గజాలు 100 గజాల్లో 60 లక్షలు చెప్పి 58 లక్షలు 55 లక్షలు ఈ విధంగా తగ్గకుండా మార్కెట్ చేసి నటువంటి లొకేషన్లో ఇది మనకి దక్షిణకి ఫేసింగ్ క్రైటీరియాతో కావటం చేత మాత్రమే 55 లక్షలు చెప్పి 53 లక్షలు ఫైనల్ అంటున్నారండి. దీనిలో కూడా పార్టీ టు పార్టీ మాట్లాడుకొని అవకాశం అయితే ఉంటుంది. డైరెక్ట్ పార్టీ సేల్ ఇది. చూశారు కదా, మొత్తం మార్బులు వుడ్ స్ట్రక్చర్తో మెయిన్ డోరు, మంచినీటి కన్స్ట్రక్షన్తో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కలిగినటువంటి బిల్డింగు. ఏరియా పరంగా కూడా ఈ విధంగా మంచి డెవలప్మెంట్ లొకేషను. ఎల్ఆర్ కాలనీ 6వ లైన్ చివరైతే వస్తుంది. ఈ ప్రాంతంలో మంచి ఇంటి కోసం చూసేవారికి బాగా ఉపయోగపడేటువంటి హౌస్ అండి. ఇందాక మనం చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ల రేటు కంటే భిన్నంగా ఇండిపెండెంట్ హౌసే మనకి ఆ ప్రైస్లో వచ్చేటువంటి హౌసు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu properties Guntur. Thank you.